పెద్దకడబూరు మండలం పరిధిలో ఉన్న చిన్నతుంబలం గ్రామంలో చెరువులకు గత రెండు రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకు వాగులు వంకలు ఉప్పొంగి ప్రవహిస్తున్నవి. వరద నీరు ఎక్కువ కావడం వలన చెరువు నిండుకుండలా నిండుకుండలాగా కలకల్లాడుతుంది. ఈ చెరువు నీరు దిగువ ప్రాంతమైన తుంగభద్ర నదికి ఉప్పొంగి ప్రవహిస్తున్న వర్షపు నీరును చూసేందుకు ప్రేక్షకులు పెద్ద సంఖ్యలో వచ్చి స్నానాలు ఆచరించారు. సెల్ఫీ వీడియోలు, ఫోటోలు తీసుకుంటూ ఆహ్లాదాన్ని పొందుతున్నారు. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డిఈ నారాయణ మాట్లాడుతూ గత రెండు రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకు వరద నీరు ఎక్కువ పోటెత్తడంతో చెరువు కట్టకు ముప్పు పొంచి ఉన్నట్లుగా సెక్యూరిటీ బాధ్యత ఏర్పాట్లు చేసి ఎలా అంటే అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు జాగ్రత్తలు ఏర్పాటు చేయడమైంది. ఈ కార్యక్రమంలో ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అధికారులు మరియు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
రెండు రోజుల నుంచి భారీగా కురుస్తున్న వర్షాల వల్ల చిన్న తుంబలం చెరువు ఎక్కువగా సర్ప్లస్ అయ్యి కడుగు మెక్కి పారుతుంది. కావున ప్రజలు ఎవరు చెరువు దగ్గరకు వచ్చి పిల్లల్ని తోలుకొని వచ్చి చెరువు చూడాలని, చెరువులో ఈత కొట్టాలని ఎవరు రావద్దని ఇరిగేషన్ అధికారులుగా కోరుచున్నాం.
ఈ వరద నీరు నుంచి కింద గ్రామాలకు ఏదైనా ముచ్చే ముప్పు ప్రాచీన ఎలాంటి ప్రాబ్లం లేదు.
ఎటువంటి ప్రాబ్లం లేదు. రివర్కి అవుతుంది, తుంగభద్ర రివర్కి వెళ్ళిపోతున్నాయి కిందికి డైరెక్ట్. చెరువు ఫుల్గా ఉండడం వల్ల గ్రామ ప్రజలు కానీ మిగతా వాళ్ళు కానీ ఈ సందర్శకులు కానీ ఈడ వచ్చి జాగ్రత్తగా ఉండాలా, లేకపోతే అసలు చూ దూరం ఉండాలా, చెరువు దగ్గరకు రాకూడదని మా విజ్ఞప్తి.
సార్, చెరువు నిండు కుండలుగా ప్రవహిస్తుంది.
ప్రవహిస్తుంది,
ఆ, ప్రేక్షకులు చూడడానికి అలంకార వస్తున్నారు కాబట్టి మీరు ఎలాంటి వాళ్ళ మీద భద్రత కల్పిస్తున్నారు ఈడ?
సందర్శకులు రాకూడదు. మేము ఇక్కడ ఒక లష్కర్ని పెట్టి ఈ ఇరవై నాలుగు గంటలు పర్యవేక్షిస్తున్నాము. ఇక్కడ ఎటువంటి ఏం జరగకూడదని ప్రజలకు కూడా మీ ఆ, పత్రికాముఖంగా మేము చెప్తున్నాం, ఇక్కడ రావద్దండి. ఆ, చెరువు చాలా ఫుల్గా ఉంది. చిన్న చిన్న పిల్లలు ఈత వచ్చినా ఈత రాకున్నా ఇక్కడ వచ్చి ఇబ్బంది ఎదుర్కొంటారు. అందరికి బాగుండదు.
మీ పేరు సార్?
నా పేరు నారాయణ డిఈ.